హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
తూర్పు భాగం.
ఇది తూర్పు ఆపోజిట్.
బాగున్నారా?
అదే రోడ్డుకి తూర్పు వైపు మూడు ఎకరాలు అనేది మొత్తం
మీ అందరి కోసం ఒక మంచి పొలం తీసుకొచ్చాను. ఈ పొలం ఎక్కడ ఏంటి అనేది ఈ వీడియోలో
మూడున్నర
మూడున్నర ఉందా. పక్కనే పప్పుల ఫ్యాక్టరీ ఉందా, ఫ్యాక్టరీ పక్కనే
మీకు క్షుణ్ణంగా చెప్తాను, ఆలకించండి.
రెండున్నర కావాలంటే వేరే ఉంది, ఎకరం వేరే ఉంది.
ఫ్రెండ్స్, ఇది మన భీమవరం నుంచి గూడెం రూట్లో ఉంది.
రెండున్నర ఒకటినే ఎకరం ఒకటి, మొత్తం మూడున్నర ఉందా. ఇదో బిట్టు ఉందా. ఇది మెయిన్ రోడ్డు చేర్చి, ఇది మెయిన్ మెయిన్ రోడ్డు చేర్చి.
కేశవరం దాటగానే మనకి మెయిన్ రోడ్డుకి ఆనుకుని, తార్ రోడ్డుకి ఆనుకుని, బస్సు రోడ్డుకి ఆనుకునే మనకి ఈ పొలం లేటెస్ట్గా అయితే మనకి అమ్మకానికి వచ్చింది.
ఎయిత్ క్లాస్ అసలు బిట్టు మెయిన్ రోడ్డు అన్న.
మనకి ఈ పొలం రేట్ వచ్చి మనకి చెప్పడం అయితే వాళ్ళు కోటి అరవై లక్షలు చెప్తున్నారు.
ఇది మెయిన్ రోడ్డు, అది లారీ వెళ్తుంది చూసారా, అది మెయిన్ రోడ్డు.
కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు, నెగోషియేషన్ చేసుకోవచ్చు.
ఆటోలు ఇది పొలం నాలుగు ఎకరాలునే.
ఇది నాలుగు ఎకరాలు అండి.
కానీ పొలం అయితే నెంబర్ వన్ పొలం, నాలుగు ఎకరాలు, ఈ ఎకరం కోటి అరవై లక్షలు చెప్తున్నారు.
ఇదిగోండి బిట్ ఇది
కార్లు
పసుపు కింద తీసాను.
చూస్తున్నారు కదా, ఇదే మీకు ఎదర చెట్ల కింద కనపడుతుంది,
మీకు అర్థమైంది అప్పుడు?
బ్లాక్ ఉంది,
డెబ్బై
అదిగో పొలం అదంతా అదే.
మళ్ళీ పక్కన బ్లాక్ ఉంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్, పొలం చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఈ వైట్ ఉన్న చేను ఆ ఎదరికెళ్ళి దగ్గర ఆ తాళ్ళు ఉన్న చేను అక్కడ అడ్డగట్టు వచ్చింది. ఇది ఎంతనే
మనకి మెయిన్ రోడ్డు మీద బిట్టు.
డెబ్బై సెంట్లు,
డెబ్బై ఐదు సెంట్లు అండి.
యాక్చువల్గా అయితే అక్కడ జరగతో
పాతి సెంట్లు వేరే వాళ్ళు.
ఇగో ఇదేమో
ఇది కూడా ఆడేస్తున్నా
రెండు కోట్ల పైన జరుగుతుంది.
మెయిన్ రోడ్డు,
నేను కోటి అరవై చెప్తున్నారు. కూర్చొని నెగోషియేషన్ అయితే చేసుకోవచ్చు. పొలం నాలుగు ఎకరాల పొలం ఇది. ఈ నాలుగు ఎకరాల పొలం కూడా తారు రోడ్ చూసారు కదా, బస్సు వెళ్ళే రూట్ అది.
ఇది మెయిన్ రోడ్, మెయిన్ రోడ్డుకి చేర్చాం. ఇక్కడ చిన్న కాలువ వెళ్ళింది.
భీమవరం టు మన తాడేపల్లిగూడెం వెళ్ళే రూట్లో కేశవరం
ఇది బిట్టు.
ఫైనల్ కోటి అరవై. ఎయిత్ క్లాస్ అసలు బిట్టు మెయిన్ రోడ్డు అరనా.
దాటగానే కేశవరం నుంచి ఇంకో గూడెం రూట్లో ఉంది మాట. ఎక్సలెంట్ నాలుగు చదరపు మొక్క. నా అంచనా ప్రకారం రోడ్డు ఫేసింగ్ వచ్చి మీకు నాలుగు వందల నుంచి ఐదు వందల మధ్యలో ఉంటుంది.
ఇది మెయిన్ రోడ్డు, అది లారీ వెళ్తుంది చూసారా, అది మెయిన్ రోడ్డు.
నాలుగు చదరపు మొక్క మాట.
ఆటోలు ఇది పొలం నాలుగు ఎకరాలునే.
ఫ్రెండ్స్, ఇలాంటి పొలాలు, బిల్డింగులు, సైట్లు మంచి మంచి మన దగ్గర ఉన్నాయి.
ఇది నాలుగు ఎకరాలు అండి.
మన దగ్గర కొనుక్కున్న ప్రతి ఒక్కరు ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు.
ఇదిగోండి బిట్ ఇది
ఎందుకంటే నేను కొనిపెట్టిన సైట్లైనా
కార్లు
పసుపు కింద తీసాను. మీకు అర్థమైంది అప్పుడు?
బిల్డింగులైనా
తూర్పు భాగం.
ఈరోజు వాళ్ళకి ఒక
ఇది తూర్పు ఆపోజిట్.
అదే రోడ్డుకి తూర్పు వైపు మూడు ఎకరాలు అనేది మొత్తం
సైట్లు అయితే ఈరోజు రూ అర్ధ రూ రూపాయికి అర్ధ రూపాయలు లాభం వచ్చేటట్టే కొనిపెట్టాను.
మూడున్నర
చాలా ఎక్సలెంట్గా ఉన్నారు.
మూడున్నర ఉందా. పక్కనే పప్పుల ఫ్యాక్టరీ ఉందా,
అలాగే మన దగ్గర సైట్లు
రెండున్నర
ఫ్యాక్టరీ పక్కనే
ఉంటాయి, బిల్డింగ్లు ఉంటాయి,
కావాలంటే వేరే ఉంది, ఎకరం వేరే ఉంది.
రెండున్నర ఒకటినే ఎకరం ఒకటి, మొత్తం మూడున్నర ఉందా.
పొలాలు ఉంటాయి. మన మినిమం మన దగ్గర సైటు మీకు తక్కువలో చూపించమని చూపించగలను.
ఇదో బిట్టు ఉందా. ఇది మెయిన్ రోడ్డు చేర్చి, ఇది మెయిన్ మెయిన్ రోడ్డు చేర్చి.
కానీ మినిమం మన దగ్గర భీమవరం సరౌండింగ్లో కావాలంటే మినిమం పది లక్షల
బ్లాక్ ఉందా, మళ్ళీ పక్కన
డెబ్బై
దాకా పెట్టుకోవాలి సైట్ వచ్చి.
బ్లాక్ ఉందా. ఈ వైట్ ఉన్న చేను ఆ ఎదరికెళ్ళి దగ్గర ఆ తాళ్ళు ఉన్న చేను అక్కడ అడ్డగట్టు వచ్చింది.
లేదు చుట్టుపక్కల పల్లెటూరులో కూడా మినిమం మన దగ్గర లోపలికే
ఇది ఎంతనే
డెబ్బై సెంట్లు,
కొద్ది ఏరియా
డెబ్బై ఐదు సెంట్లు అండి.
అది పాతి సెంట్లు వేరే వాళ్ళు.
ఇగో ఇదేమో మెయిన్ రోడ్,
ఓ మాదిరిగా ఉండే ఏరియాలో అయితే మనకి సెంట్ వచ్చి మూడు లక్షల నుంచి కూడా రెడీగా ఉంది. మనకి ఇంకొకటి ఏంటంటే పెన్నాలో లేఅవుట్లు ఉన్నాయి. రోడ్డుతో పెట్టుకునేదంటే కానీ లేఅవుట్లు, ఉడా లేఅవుట్లు, ఆ ఉడా లేఅవుట్లో కూడా మన సైట్లు ఉన్నాయి, నెంబర్ వన్ సైట్లు.
ఇది మెయిన్ రోడ్, మెయిన్ రోడ్డు చేర్చాం. ఇక్కడ చిన్న కాలువ వెళ్ళింది.
ఎలా మధ్యలో మరి ఎలా మధ్యలో ఉడా లేఅవుట్
ఇది బిట్టు.
ఫైనల్ కోటి అరవై.
మనకి సైట్ మీద కూడా లోన్ ఇప్పిస్తాము.
తూర్పు భాగం.
అలాగే ఈ పొలం చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ పొలం కూడా మనకి చాలా
ఇది తూర్పు ఆపోజిట్.
అదే రోడ్డుకి తూర్పు వైపు మూడు ఎకరాలు అనేది మొత్తం
ఎక్సలెంట్ పొలం. ఇలాంటి పొలాలు, ఇలాంటి చెరువులు మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి.
మూడున్నర
మూడున్నర ఉందా. పక్కనే పప్పుల ఫ్యాక్టరీ ఉందా, ఫ్యాక్టరీ పక్కనే
రెండున్నర కావాలంటే వేరే ఉంది, ఎకరం వేరే ఉంది.
పొలాలు,
రెండున్నర ఒకటినే ఎకరం ఒకటి, మొత్తం మూడున్నర ఉందా.
బిల్డింగులు, సైట్లు, అలాగే చెరువులు కూడా మన దగ్గర అన్నీ అవైలబుల్గానే ఉన్నాయి.
ఇదో బిట్టు ఉందా. ఇది మెయిన్ రోడ్డు చేర్చి, ఇది మెయిన్ మెయిన్ రోడ్డు చేర్చి.
ఇక్కడి నుంచి కృష్ణా జిల్లా దాకా నేను చూస్తాను.
బ్లాక్ ఉందా, మళ్ళీ పక్కన బ్లాక్ ఉంది.
కృష్ణా జిల్లా దాకా మీకు చెరువులు లీజుకి కావాలన్నా నేను చూస్తాను.
ఈ వైట్ ఉన్న చేను ఆ ఎదరికెళ్ళాక ఆ తాళ్ళు ఉన్న చూడు అక్కడ అడ్డగట్టు వచ్చింది.
అలాగే మనకి ఇదైతే
ఇది ఎంతండి?
డెబ్బై సెంట్లు.
అమ్మకానికి ఉంది ఈ పొలము, చాలా ఎక్సలెంట్ పొలం.
డెబ్బై ఐదు సెంట్లండి.
ఫ్రెండ్స్ ఒకటి చెప్తున్నాను, భూమి మీద పెట్టుబడి, అది కూడా మంచి భూ మంచి దాని మీద పెట్టుబడి పెడితే అది మన ఎంతో పైకి తీసుకెళ్తుంది, మీ భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుంది.
ఇగో ఇదేమో మెయిన్ రోడ్డు,
నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను మీకు, మంచి మంచి సైట్లు, మంచి మంచి బిల్డింగ్లు, మంచి మంచి పొలాలు మన దగ్గర ఉంటాయి.
ఇగో మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్డు చేస్తుంది. ఇక్కడ చిన్న కాలువ వెళ్ళింది.
అలాంటివి మీకు తీసుకొచ్చి పెడుతున్నాను, తీసుకొస్తున్నాను.
ఇది బిట్టు.
ఫైనల్ కోటి అరవై.
తీసుకొచ్చినందుకు నచ్చితే మీరు నన్ను వా టైటిల్లో నా WhatsApp number ఇస్తాను, వాట్సాప్ నన్ను కాంటాక్ట్ చేయండి, నేను మాట్లాడతాను, తీసుకెళ్ళి చూపిస్తాను.
ఎక్కువ వేసాను అసలు బిట్టు. ఏం రోడ్డు వరనా?
చూపించినందుకు కానీ five hundred rupees petrol charge తీసుకుంటాం.
ఇది మెయిన్ రోడ్డు. అది లారీ వెళ్తుంది చూసారా, అది మెయిన్ రోడ్డు.
అలాగే మీరు కొనుక్కుంటే దాంట్లో నుంచి టూ పర్సెంట్ కమిషన్, అది కోటి రూపాయలు పైన కొనుక్కున్నా సరే మీరు
ఆటో ఇది పొలం నాలుగు ఎకరాలనే.
ఇది నాలుగు ఎకరాలు.
టూ పర్సెంట్ కమిషన్, దాంట్లో ఎటువంటి రాజీ అయితే పడం.
ఇదిగోండి బిట్ ఇది.
మీకు అలా అనుకుంటేనే నన్ను కాంటాక్ట్ చేయండి.
కార్లు
పసుపు గీత గీసాను, మీకు అర్థమైంది అప్పుడు?
పెట్టుబడి ఛార్జ్ కూడా ట్రావెలింగ్కి petrol charge five hundred rupees
black ఉంది,
డెబ్బై
తీసుకుంటాం.
మళ్ళీ పక్కన బ్లాక్ ఉంది.
మీకు నచ్చి కొనుక్కుంటే టూ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాం, దాంట్లో ఎటువంటి రాజీ లేదు.
ఈ వైట్ ఉన్న చేను ఆ ఎదరికెళ్ళాక ఆ తాళ్ళు ఉన్న చూడు అక్కడ అడ్డగట్టు వచ్చింది.
అలా అయితేనే మేము బిజినెస్ చేస్తాం. ఎందుకంటే నేను పెట్టి ప్రతి ఒక్క సైట్ అయినా
ఇది ఎంతండి?
డెబ్బై సెంట్లు.
సరే, ప్రతి ఒక్క బిల్డింగ్ అయినా సరే, ప్రతి
డెబ్బై ఐదు
అది
ఒక్క పొలం అయినా సరే
సెంట్లండి.
పాతిక సెంట్లు వేరే వాళ్ళు ఇచ్చేది
నెంబర్ వన్ పెడతాను.
ఇగో ఇదేమో మెయిన్ రోడ్డు,
ఆడేస్తాడు అప్పుడు నాలుగు
నాకు నచ్చితేనే పెడతాను తప్ప నచ్చకపోతే దాని జోలికి కూడా నేను వెళ్ళను. అలాంటివే నేను పెడుతున్నాను. మీకు చూడండి, కొన్ని నచ్చని సైట్లు ఉన్నాయి చూపించారు, వాటి జోలికైతే నేను వెళ్తలేదు.
ఇగో మెయిన్ రోడ్డు మెయిన్ రోడ్డు చేస్తుంది. ఇక్కడ చిన్న కాలువ వెళ్ళింది.
మనకు నచ్చిన సైట్లు అది వెళ్తుంది అనుకున్న సైట్కి అయితేనే వెళ్తుంది అన్న పొలానికి అయితేనే నేను మీకు
ఇది బిట్టు.
ఫైనల్ కోటి అరవై.
పెడుతున్నాను తప్ప వీడియోలు బిల్డింగ్లు అయినా సరే.
తూర్పు భాగం
ఎందుకంటే మీరు కొనుక్కుంటే
తూర్పు ఇదండి, తూర్పుకి ఆపోజిట్.
అదే రోడ్డుకి తూర్పు పెంపు మూడు ఎకరాలు అనేది మొత్తం
మీతో పాటు పది మంది కస్టమర్స్ నాకు రావాలి, మీరు హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి అనేది నా
మూడున్నర
మూడున్నర ఉందా.
కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ మీద నేను వెళ్తున్నాను.
పక్కనే పప్పుల ఫ్యాక్టరీ ఉందా,
అదే
రెండున్నర కావాలంటే
ఫ్యాక్టరీ పక్కనే
కాన్సెప్ట్ మీద మీకు వీడియోలు తయారు చేసి పెడుతున్నాను.
వేరే వాళ్ళు, ఎకరం వేరే వాళ్ళు.
రెండున్నర ఒకటినే ఎకరం ఒకటి, మొత్తం మూడున్నర ఉందా.
నచ్చితే నన్ను కాంటాక్ట్ చేయండి, తీసుకెళ్తా, తీసుకెళ్తి
ఇదో బిట్టు ఉందా.
లాస్ట్
చూపిస్తా.
ఇది మెయిన్ రోడ్డు చేర్చి, ఇది మెయిన్ మెయిన్ రోడ్డు చేర్చి.
ఆపోజిట్
చూపించేందుకు five hundred rupees petrol charge, అలాగే టూ పర్సెంట్ కొనుక్కొని నచ్చి కొనుక్కుంటే టూ పర్సెంట్ కమిషన్ తీసుకుంటాము.
opposite ఎక్కువ వేసాను అసలు bit. ఏం రోడ్డు వరనా?
ఇది భీమవరం టు తాడేపల్లిగూడెం వెళ్ళే రోడ్లో రోడ్డు కానుకొని ఒకటి అరవై చెప్తున్నారు.
ఇది మెయిన్ రోడ్డు. అది లారీ వెళ్తుంది చూసారా, అది మెయిన్ రోడ్డు. ఆటో ఇది పొలం నాలుగు ఎకరాలనే.
కూర్చొని మాట్లాడుకోండి. చాలా నెంబర్ వన్ పొలం, మీకు ఎకరం కోటి అరవై లక్షలు.
ఇది నాలుగు ఎకరాలు. ఇదిగోండి బిట్ ఇది.
ఓకేనా? నచ్చితే మాట్లాడుకోండి.
కార్లు.
పసుపు గీత గీసాను, మీకు అర్థమైంది అప్పుడు?
ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.